పెర్గమ సంఘ కాలము. 80వ పేర. బబులోనుకు అసలు పేరు బాబెలు. దానికి అర్థము గందరగోళము. హాము కుమారుడగు కూషు ద్వారా అక్షరాలా అది ప్రారంభమాయెను. కాని అతని కుమారుడగు నిమ్రోదు అను మహాపరాక్రమశాలియగు వేటగాని వలన అది బలము మరియు మహిమగల రాజ్యముగా రూపొందెను. నిమ్రోదు ఆదికాండము 11వ అధ్యాయము ప్రకారము మరియు తెలిసిన చరిత్ర ప్రకారముగా అతడు మూడు క్రియలను చేయుటకు పూనుకొనెను. అతడు ఒక బలమగు రాజ్యమును నిర్మించగోరెను, దానిని చేసెను. తన స్వంత మతమును వ్యాపింపచేయగోరెను, దానిని చేసెను. తను గొప్ప పేరు సంపాదించు కొనగోరెను, దానిని కూడా అతడు సాధించెను. అతని యొక్క ఘన కార్యములు చాలా చిరస్థాయి కలిగియున్నవి. బబులోను రాజ్యమును బంగారు శిరస్సుగలదానిగా పిలచిరి. ప్రపంచ ప్రభుత్వములన్నింటిలో అది తలమానికముగా యున్నది. అతని యొక్క మతము ప్రాధాన్యతను పొందినది. దానిని పూర్తిగా సాతాను సంబంధమగు శక్తిగా లేఖనములు గుర్తించుటను మీరు గమనించండి. యెషయా 14వ అధ్యాయములోనూ ప్రకటన 17 నుండి 18 అధ్యాయములలోనూ ఈ వాస్తవమును చూడగలరు. సర్వ ప్రపంచము మీదికి ఇది దండెత్తినదని చరిత్ర ద్వారా మనము నిరూపించగలము. విగ్రహారాధన యొక్క ప్రతి విధానమునకు ఇదే మూలము. కాల్పనిక చరిత్ర సిద్ధాంత ప్రకారము భూభాగములలోని ఆయా విభజనలను బట్టి దేవతల పేర్లు మారినప్పటికిని, లేక జనుల యొక్క భాషను బట్టి పద్ధతిలో తేడా వచ్చినప్పటికిని మూలము ఒక్కటే. అతడు గొప్ప పేరును సంపాదించుకొనెను. మారు మాట్లాడకుండా అతని అనుచరులు నడచుచుండిరి. ఈ ప్రస్తుత కాలము కొనసాగునంతవరకు, యేసు తన్ను తన సోదరులకు బయలుపరుచుకొను సమయము వచ్చువరకు ఇతడు ఆరాధింపబడును, ఘనపరచబడును. నిమ్రోదు అను పేరు కాకుండా మరో పేరు క్రింద మరియు అతను ఆరాధించబడిన ఆలయము కాక మరొక దానిలో. 81వ పేర. ఇతర రాజ్యముల యొక్క చరిత్రను సవివరముగా బైబిలు అందించని కారణమును బట్టి ప్రాచీన అధికారిక చరిత్రలను పరిశీలించి బబులోను యొక్క సాతానీయ మతమునకు పెర్గమ ఎట్లు సింహాసనమైనదో కనుగొనుట అవసరమయ్యున్నది. ఈ పరిశోధనలకు మూలాధారములు ఐగుప్తు మరియు గ్రీకు సంస్కృతుల చరిత్రలలో యున్నవి. దీనికి కూడా కారణమున్నది. ఐగుప్తువారు సైన్సు మరియు లెక్కలను కల్దీయుల నుండి నేర్చుకొనిరి. ఆ తరువాత వాటిని ఐగుప్తీయుల నుండి గ్రీకువారు నేర్చుకొనిరి. ఈ సైన్సును బోధించు పనిని యాజకులకు అప్పగించిరి. కాబట్టి ఈ సైన్సును మతములో ఒక భాగముగా నియమించిరి. ఈ రెండు దేశములలో బబులోను మతము ఇంత బలంగా ఎందుకు స్థిరపడినదో ఆ మూల కారణము ముందే మనకు తెలియును. ఒక దేశము మరియొక దేశమును జయించు శక్తిని పొందినప్పుడు కాలక్రమములో జయించిన దేశం యొక్క మతము జయించబడిన దేశములో అధికారికంగా అమలు చేయబడును. ఇది నిజమే. బబులోను వారివలనే గ్రీకులకు కూడా ఒకే గురుతులున్న రాశిచక్రముండెను. ఇది అందరికిని తెలిసిన సంగతి. ఈజిప్టు వారు తమ బహుదేవతారాధనా జ్ఞానమును గ్రీకులకు ఇచ్చినట్లు ప్రాచీన ఐగుప్తు గ్రంథములలో దొరికినవి. అందువలన బబులోను యొక్క మర్మములు ఒక దేశము నుండి మరొక దేశమునకు వెళ్ళుచున్నవి. ఎంతవరకు అనగా రోమ్, చైనా, ఇండియా మరియు ఉత్తర దక్షిణ అమెరికలలో కూడా పాకినవి.